అంత విశేషం. అంతే తప్ప నాకు దగ్గర ఉన్నది కాబట్టి వాడికి లేదు కాబట్టి నేను ఇచ్చాను అని అంటే అందులో అహంకారం వచ్చింది. మీరు అర్థం చేసుకోండి. నా దగ్గర ఉన్నది వాడి దగ్గర లేదు కాబట్టి నేను దానం చేశానండి అని అంటే నీకు అహంకారం వచ్చింది, అది పనికిరాదు. నాకు భగవంతుడు ఇచ్చాడు, వాడికి ఇమ్మనమని చెప్పాడు, ఇచ్చాను అని అంటే నీలో సత్వగుణం బయలుదేరింది. ఆ విధంగా దానం చెయ్యి. ఇది వేమన గారి యొక్క అంతరార్థం. చిత్తశుద్ధి కలిగిన చేసిన పుణ్యంబు కొంచెమైనది కొదువు కాదు. మహాభారతంలో జరిగినటువంటి ఘట్టం చెబుతాను. మహాభారతంలోనే జరిగింది ఈ ఘట్టం. ఏమిటో తెలుసా అండి? కురుక్షేత్ర యుద్ధం జరిగిపోయింది. ఏమండి, ఎవరు గెలిచారు కురుక్షేత్ర యుద్ధంలో? పాండవులు గెలిచారు. పాండవులు గెలిచేసరికి ధర్మరాజు ఆనందంతో ఏం చేశాడు? అన్నదానం చేశాడు. అన్నదానం విపరీతంగా అన్నదానం చేసేస్తూ ఉంటే ఓహో కొన్ని లక్షల మంది జనాలు వస్తూ ఉన్నారు, తింటూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు, జరుగుతూ ఉన్నది. అక్కడికి ఒక ఉడత వచ్చింది. వచ్చి ఆ అన్నదానం చేసేసిన తర్వాత ఆ ఎంగుళ్ళు గట్ట ఉంటాయి కదా, అక్కడ దొర్లుతున్నది. ఆ ఉడత ఎలాగున్నది? సగం బంగారం రంగులో ఉన్నది. అంటే అక్కడక్కడ బంగారం రంగులో ఉన్నది, మిగతాది మామూలు చర్మంగా ఉన్నది. ఉడత అటు ఇటు దొర్లుతున్నది. అను అన్నదట అన్న బయటికి అన్నది ఉడత, ఓహో ఆ బ్రాహ్మణుడు చేసినటువంటి దానం కంటే గొప్ప దానం చెయ్యలేదే ఈ ధర్మరాజు అని అన్నది. ఏమిటి, ఇన్ని లక్షల మంది వచ్చి అన్నదానం చేసి తినేస్తూ ఉంటే, అన్నదానం చేసి వెళ్ళిపోతూ ఉంటే ఒక బ్రాహ్మణుడు చేసినటువంటి అన్నదానం కంటే గొప్ప దానం ధర్మరాజు చేయలేదు అన్నది. ఈ మాట ధర్మరాజు గారు విన్నారు. ఇదేమిటిది ఉడత ఎలాగన్నది, ఇదేమిటిది, నేను ఎన్ని లక్షల మంది వస్తున్నారు, భోజనం చేస్తున్నారు, మంచి మంచి సాంబారు చేశాను, కూరలు చేశాను, అన్నం చేశాను, అబ్బో ఇన్ని మంచి మంచి భోజనాలు పెడితే భోజనం బాగలేదు ఉంటుంది ఏమిటి ఉడత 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 ఏమిటి నీ పని, ఏమిటి పరిస్థితి, ఎవడా బ్రాహ్మణుడు, వాడు చేసిన దానం ఏమిటి, ఇది నువ్వు నాకు చెప్పు ముందు అని అంటే అప్పుడు ఉడత చెబుతుంది. పూర్వకాలంలో కొద్ది సంవత్సరాల క్రితం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక భార్య, ఒక కొడుకు, ఒక కోడలు ఉన్నారు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. వాళ్ళకి ఆ రోజు తినడానికి ఏమీ కూడా లేదు. తినడానికి ఏమీ కూడా లేకపోతే వాళ్ళ ఇంట్లో బాగా వెతికి వెతికి వెతికితే కొంచెం గోధుమ పిండి కనిపించింది. ఆ గోధుమ పిండిలో కాస్త నీళ్లు వేసి కాస్త ఉప్పు వేసుకొని దాన్ని నాలుగు ముద్దలు చేశారు. తండ్రి, భార్య, కొడుకు, కోడలు తినడానికి.
ఆ ముద్దలు తిందాం అనుకుంటున్నారు. ఏమిటి తినడానికి తిండి లేదు, చిన్న గోధుమ పిండి, ఇంతే గోధుమ పిండి, ఓ పావు కేజీయో అరపావో ఉంటుంది అది. ఆ గోధుమ పిండి, ఆ పో ఆ పిండిని నాలుగు ముద్దలు చేసుకుని తినడానికి, జీవితాన్ని పొట్ట నింపుకోవడానికి, బతకడం కోసం. ఇలా అంటూ ఉంటే వీళ్ళకి పరీక్ష పెడదాము అని చూడండి, పరీక్ష ఎవరికి పెడుతున్నాడు భగవంతుడు? పేదవాడికి. వీళ్ళకి పరీక్ష పెడదామని భగవంతుడు వచ్చాడు. భగవంతుడు వచ్చి భవతీ భిక్షాందేహి అని అన్నాడు. ఏమి ధనవంతుడు ఇంటికి వెళ్ళొచ్చు కదా భగవంతుడు. అదే మీరు బాగా అర్థం చేసుకోండి ఈ గొప్ప మాట. బంగారానికే ఇది నిజమైన బంగారమా నకిలీ బంగారమా అని ఆ రాయి మీద అరగదీస్తారు. అంతేగాని ఒక ఇంకొక చెత్తని ఇంకో దీన్ని తీసి అరగదీస్తారేంటి? బంగారానికి అరగదీస్తారు కదా. అదేవిధంగా బంగారం లాంటి మనసున్నటువంటి వారికే భగవంతుడు పరీక్షలు పెడుతూ ఉంటాడు. భగవంతుడు వచ్చి భవతీ భిక్షాందేహి అని అన్నాడు. అంటే ఈ వీళ్ళు నలుగురు ఉన్నారు కదా లోపట, నలుగురు కూడా లేచిపోతున్నారు దానం చేసేదానికి. ఏమిటా ఎంత పెసరు గోధుమ పిండి ముద్దని దానం చేసేయడానికి లేచిపోతున్నారు. లేచిపోతూ ఉంటే కోడలు అన్నది, ఏమండి అందరికంటే చిన్నదాన్ని నేను, కాబట్టి మీరు నాకంటే అందరూ పెద్దవాళ్ళు, కాబట్టి భర్త క్షేమాన్ని అత్తమామల యొక్క క్షేమాన్ని చూసుకోవలసిన దాన్ని నేను, కాబట్టి ముందుగా నా యొక్క గోధుమ పిండి ముద్దని ఇచ్చేస్తాను అని అన్నది కోడలు. సరే ఇచ్చి అమ్మా అని అన్నారు. వాడు తిన్నాడు. ఆయన చూసారు గోధుమ పిండి ఏమిటవుతుందండి, ఏనుక్కి వెలగబండులాగా తిన్నాడు. అచ్చా నాకు ఆకలి తీరలేదు అన్నాడు వాడు. ఎవరు వచ్చినటువంటి వాడు? ఎవడు? భగవంతుడే అన్నాడు. నాకు ఆకలి తీరలేదు అని అన్నాడు. ఆహా సరే పోనీలే ఆగిపో. కొడుకు అన్నాడు, నాన్నగారైనా నాన్నగారైనా మీరు తినండి, కొడుగ్గా నా ధర్మం, మిమ్మల్ని సేవగా చక్కగా చూసుకోవాల్సింది నా ధర్మం, కాబట్టి నా యొక్క ఈ ముద్దని ఇచ్చేస్తాను అని అన్నాడు కొడుకు. కొడుకు ఇచ్చేశాడు, తినేశాడు. ఆ చాలేదయ్యా భవతీ భిక్షాందేహి ఏమోయ్ అని అన్నాడు. భార్య అన్నది, ఏమండి ఇంటి యజమాని యొక్క పరువు కాపాడవలసినటువంటి వాడిని నేను, కాబట్టి మీ యొక్క పరువుని కాపాడవలసినటువంటి నేను, కాబట్టి నేను ఇస్తాను అని అనేసి ఆమె కూడా ఇచ్చేసింది. తినేశాడు. చాలా అదే ఒకటి సరిపోతుంది. అసలే వీళ్ళకే తిండి లేదు, గమనించండి, వీళ్ళకే తిండి లేదు. ఇంత గోధుమ పిండా, దానిలో ఇంత ఉప్పు వేసుకుని నాలుగు ముద్దలా, ఇంత గోధుమ పిండి నాలుగు ముద్దలు చేస్తే ఎంత వచ్చింది అవుతుందండి? అంతకుమించి ఎక్కువ అయిపోతుందా? వాడికి తింటే కడుపు నిండదు. కాబట్టి ఎందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క ముద్ద తినడం కంటే నాలుగు ముద్దలు ఒక్కడికే ఇస్తే వాడి కడుపు నిండుతుంది కదా అని ఈ యజమాని ఏం చేశాడు, ఇదిగో నా ముద్ద కూడా తిను, అని ఇచ్చేశాడు. ఆ ముద్ద తినేశాడు. తినేసి అమ్మయ్యా వాళ్ళు అనుకున్నారు మాకు లేకుండా నీకు ఇచ్చేసాము అని వాళ్ళు ఏడవలేదు. అమ్మయ్యా మా ఇంటికి వచ్చి భవతీ భిక్షాందేహి అని అడిగినటువంటి వాడికి మాకు తోచిన విధంగా దానం చేశాం కాబట్టి ఇచ్చాం అని వాళ్ళు సంతృప్తిగా నీళ్లు తాగి పడుకున్నారు. ఇదంతా కూడా ఎవరు చూశారు? ఉడత చూసింది. చూసి అరే రే గొప్ప వాళ్ళలాగా ఉన్నారే అని అనుకుని ఆ గోధుమ పిండి ముద్ద చేస్తుంటే కొంచెం గోధుమ పిండి అక్కడక్కడ పడిపోతుంది కదా, మన ఇంట్లో చపాతీలు చేస్తున్నప్పుడు చూడండి గోధుమ పిండి అక్కడక్కడ పడిపోతుంది. అలాగా ఈ ఉడత ఆ గోధుమ పిండి మీద నుంచి నడిచి దొర్లింది. ఆ గోధుమ పిండి ఎక్కడెక్కడైతే అంటుకున్నదో అక్కడక్కడ ఉడతకి బంగారం రంగు వచ్చేసింది. ఓ ధర్మరాజా, ఎవరితో చెప్తున్నారు ఈ కథ? ధర్మరాజుతోటి. ఓ ధర్మరాజా, ఆ బ్రాహ్మణుడు తనకు ఉన్నదానిలో తృప్తిగా దానం చేశాడు, తనకు లేదు అని కూడా బాధపడకుండా దానం చేశాడు. అంత గొప్ప దానం చేశాడయ్యా ఆ బ్రాహ్మణుడు. ఏమిటి చేశాడంటే వాడు దానం గోధుమ పిండి ముద్దలా వాడు చేశాడా? ఇదిగో ఆ రోజున గోధుమ పిండిలో అంటుకుంటే నా శరీరం అక్కడక్కడ చర్మంకి బంగారం రంగు వచ్చింది. అక్కడ నుండి ఎక్కడ ఎక్కడ అన్నదానాలు జరుగుతూ ఉంటే అంత పవిత్రంగా అన్నదానాలు చేస్తున్నారా అనే ఉద్దేశం చేత నేను అక్కడక్కడికి వెళ్ళి దొర్లుతున్నాను. ఎక్కడ కూడా బంగారం రంగు రావడం లేదు. పోయి ధర్మరాజు అంతటి వాడు గొప్పవాడు చేస్తే అన్నదానంలోనైనా సరే నాకు బంగారం రంగు వస్తుందేమో అని ఇక్కడ దొర్లాను, ఎక్కడ కూడా రాలేదయ్యా, నీవు చేసినటువంటి దానం అంత గొప్పదా, పోవయ్యా అనేసి. ధర్మరాజుకి ఏమిటది, నేను ఎంతటి విజయాన్ని సాధించాను, నేను ఎంతటి అన్నదానాన్ని చేశాను అనే అహంకారం విరిగిపోయిందా విరిగిపోలేదా? విరిగిపోతుంది. ఇది చప్పని విరిగిపోయింది. ఓహోహో, ఆ రోజు ఆ బ్రాహ్మణుడు చేసినటువంటి దానం కంటే నేనేం గొప్ప దానం చెయ్యలేదే అని అనుకున్నాడు. ఇది చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా అది కొదువ కాదు. నీకు ఎంత ఉంటే అంతలో దానం చెయ్యి, అది తృప్తినిస్తుంది, అది సంతృప్తినిస్తుంది. భగవంతుడు తృప్తి పడతాడు, భగవంతుడు సంతోషిస్తాడు. చిత్తశుద్ధితో చెయ్యి, అహంకారంతో చెయ్యకు, గర్వంతో చెయ్యకు, నా దగ్గర ఉన్నది అనేటటువంటి దానితో చెయ్యకు. నాకు భగవంతుడు ఇచ్చాడు, ఇచ్చిన దానిలో చేశాను, తృప్తితో చెయ్యి, నీకు తృప్తి కలుగుతుంది. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా అది కొదువ కాదు. పెద్ద పెద్ద వృక్షం, మర్రి వృక్షం అంటే సామాన్యమా? కలకత్తా నగరానికి వెళ్ళామనుకోండి, కలకత్తాలో దాదాపుగా ఐదు ఆరు ఎకరాల్లో ఒక మర్రి చెట్టు ఉంటుంది. ఐదు ఆరు ఎకరాల్లో ఒకటే మర్రి చెట్టు. దాన్ని మొదలు ఎక్కడ ఉన్నదో కనుక్కోవడం ఎప్పటికీ తెలియదు. అంటే దాని మొదలు అంటే దాని మొట్టమొదటిగా పుట్టినటువంటి కాండం ఏదో ఎవరికీ తెలియదు.
అంత పెద్ద ఎకరాల్లో ఉన్నటువంటి చెట్టుది. అంత చెట్టు ఎక్కడి నుండి పుట్టిందండి? విత్తంబు మర్రి వృక్షంబునెంత. మర్రి చెట్టు యొక్క విత్తనం ఎంత ఉంటుంది? మర్రి పండే ఎంత ఉంటుంది. దాన్ని చీల్చితే ఒక పేను ఎంతైతే ఉంటుందో, చిన్న పేను ఎంతైతే ఉంటుందో అంత ఉంటుందండి మర్రి విత్తనం. అంత చిన్న మర్రి విత్తనములోంచి ఇంత పెద్ద మర్రి చెట్టు పుట్టలేదా? నీవు చేసింది చిన్న పుణ్యమని ఎందుకు బాధపడుతున్నావు? బాధపడవలసినటువంటి అవసరము లేదు. భగవంతుడు నాకు ఇచ్చిన దానిలో ఈ తృప్తిగా నేను దానం చేశాను సుమా. భగవంతుడా, నీవు నాకు అనుగ్రహించి ఇంకా ఇలాంటి దాన ధర్మాలు చేయగల శక్తిని ప్రసాదించవయ్యా అని వేడుకోవయ్యా. ఇది వేమన గారి యొక్క పద్యంలో ఉండినటువంటి అంతరార్థం. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా అది కొదువు కాదు. విత్తంబు మర్రి వృక్షంబునంతా విశ్వదాభిరామ వినురవేమా.